హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం జీప్ కంపాస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఒక 20 రోజుల క్రితం ఇదే రోడ్లో జీప్ కంపాస్ ఒకటి వీడియో తీశాను. సేమ్ కలరు సేమ్గా అయితే ఉంది బండి. ఆ కారు పెట్టిన తర్వాత దాదాపుగా ఒక 200 కాల్స్ అయితే వచ్చాయి. ఆ కారు నేనే అమ్మటం జరిగింది. వీడియో అయితే పెట్టలేదండి. హైదరాబాద్ కస్టమర్లకు అయితే అమ్మటం జరిగింది ఆ కారు. జీప్ కంపాస్ కోసం ఆ కారు కోసం ఇంకా కాల్ చేస్తున్నారు. అందుకనే ఈరోజు అంతకంటే ఇంకా నెంబర్ 1 ఉన్న కారు అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగిందండి. కారుకైతే ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఈ కారు కాస్ట్ 8,90,000 చెప్తున్నారు. ఇదే కారు 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్. కొత్తలో దాదాపుగా 22 లక్షల నుంచి 24 లక్షల మధ్యలో ఈ కారు అయితే ఉందండి. ప్రస్తుతానికి 8,90,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. మొత్తం కారు వీడియో చూసిన తర్వాతే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇక కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే jeep Compass Limited Edition అండి. 4x2 manual gears ఉన్నటువంటి కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2033 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 60,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. రీసెంట్గా అంటే ఒక 4 రోజుల క్రితం ఈ కారుకి షోరూంలో సర్వీసింగ్ అయితే జరిగిందండి. ప్రస్తుతానికి మీరు ఇంజన్ ఆయిల్ మార్పించుకోవాల్సిన అవసరం కూడా లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే అండి. 60,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి 4 టైర్స్ కూడా సీల్ టైర్స్ అండి. రీసెంట్గా వేపించడం జరిగింది. ఇవి కూడా షోరూంలోనే అయితే వేపించారు. అవి కూడా బిల్ అయితే ఉన్నాయండి. 100కి 100% 4 టైర్స్ అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. 100కి 100% అయితే ఉంది. 2017-18 నుంచి ఇంతవరకు బయటికి తీసింది లేదు. స్టెప్నీ టైర్ మీద ఉన్న స్టిక్కర్ కూడా అంతే ఉందండి. స్టిక్కర్ కూడా ఊడదీయలేదండి ఫ్రెండ్స్. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 17 నుంచి 18 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి బేస్ అయితే వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, 4 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి smart sensor keys 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. ఎక్కడ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు. మైనర్గా 1-2 చిన్న చిన్న కనపడి కనపడనట్టుగా అయితే ఉంది. 100కి దాదాపుగా 99% కూడా ఒరిజినల్ పెయింట్తో అయితే ఉందండి. ఈ కారు చూసుకున్నట్లయితే కారు ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంటల్ కార్ అండి. ఫ్రెండ్స్, పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, అలాగే రేడియేటర్ పట్టి, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. 10,80,000 రూపాయలు ఐడి వాల్యూతో ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కాకపోతే ఒక నెల మాత్రమే ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 8,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ 8,90,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, లైక్ అయితే మర్చిపోకండి అండి. Car number 1 car, showroom piece అయితే తీసుకొచ్చాను మీ ముందుకి. 22 లక్షలు మీరు కొత్తలో ఉన్నప్పుడు ఈ కారు కొనాలంటే 8,90,000 రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ కూడా అయితే ఉంది. చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ 100కి 100% LED DRL, అలాగే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. కాంపాక్ట్ SUV అండి. మంచి గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఈ కారు అయితే ఉంటుంది, చూడొచ్చండి.
అలాగే కారు యొక్క ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఒకసారి right side look, left side look దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% టైర్ అయితే ఉందండి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చండి. అలాగే చూడొచ్చండి, ఒకసారి కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. Next level showroom piece car ఉన్నట్టుందండి, చూడొచ్చు. నెంబర్ 1గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే bridge stone company seal tyres అండి, నాలుగు కూడా చూడొచ్చు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఈ కారుకి అయితే ఉంటాయండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. కీస్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారుకి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
ठंड की चाबी घुमा दो।
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే Bluetooth controls, voice command controls అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కార్ మ్యూజిక్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో అయితే ఉంది,
उसके बाद है ना, कहते कहते बात करते करते ये साल निकल।
చూడొచ్చు. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ చూడొచ్చండి, 60,526 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ కార్ అయితే వస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చూడొచ్చండి. రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. రివర్స్ గేర్ కూడా చాలా చక్కగా పడుతుందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ చూడొచ్చండి, సీల్ కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే డోర్ కూడా నెట్టలేకపోతున్నాను, అంత బిల్ట్ క్వాలిటీ, అంటే హెవీ డోర్ అండి. చాలా బిల్ట్ క్వాలిటీ అయితే చాలా హెవీగా అయితే ఉంటుంది. భయ ఎక్ బార్ బానెట్ కోలోనా చూడొచ్చండి. 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే హామ్ రెస్ట్ అయితే ఉంది. రూఫ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే రియర్ ఏసీ వన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ కానీ చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా ఇది రాదండి, గట్టిగా అయితే ఉంటుంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది చాలా హెవీగా అయితే ఉంటుందండి. చూడొచ్చు, మీకు బూట్ స్పేస్ ఎక్కువ లగేజ్ అయితే పట్టింది మీకు లగేజ్ కూడా. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే ఎటువంటి లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చండి, స్టెప్నీ టైరు 100కి 100% అయితే ఉంది. 2017-18 నుంచి ఇంతవరకు బయటికి తీయలేదు, చెప్పా కదా. స్టిక్కర్స్ కూడా అంతే ఉన్నాయండి, ఇంతవరకు ముట్టుకోలేదండి. అలాగే టూల్ కిట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చూడొచ్చు, ఇటువంటి కారు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అసలుకే దొరకదు. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ దగ్గరకు వచ్చేద్దామండి. యాప్ గాడి మే బయట భయ. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎలో చాబీ లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్ బార్ రేజ్ రేజ్ దేదో భాయ్, और एक बार दे दो, और एक बार. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ బంద్ కర్ ఎక్ బార్. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి మళ్ళీ ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తా. భయ్యా ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఎక్ బార్ భయ్యా బహరావ్. 2017. ఓకే బంద్ కరో, గాడి బంద్ కరో, గాడి బంద్ కర్కే బహరావ్ ఎక్ బార్. 2017 manufacturing, 18 registration, Jeep Compass limited edition, 60,000 తిరిగినటువంటి కారు, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2 కీస్ అయితే ఉన్నాయి. 8,90,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.